నమస్కారం. పవిత్ర తిరుమల క్షేత్రంలోని సప్తతీర్థాలలో చక్రతీర్థం ఒకటి. మరి ఇది అనేక పురాణాలతో ముడిపడి ఉన్న ఒక పవిత్ర తీర్థం. స్థల పురాణం ప్రకారం బ్రహ్మ తపస్సు చేయాలనుకుని ఈ ప్రదేశాన్ని ఎంచుకున్నాడట. అప్పుడు విష్ణువు ఈ ప్రదేశాన్ని శుద్ధి చేయదలచి తన సుదర్శన చక్రాన్ని విసిరాడట. ఆ సుదర్శన చక్రం ఈ పవిత్ర ప్రదేశంలో పడి ఇక్కడ ఒక బిలం ఏర్పడిందట. అది పవిత్ర జలముతో నిండి ఇక్కడ బ్రహ్మ తపస్సు చేసుకోవడానికి అనువైన ఆహ్లాదకరమైనటువంటి మరి పవిత్రమైనటువంటి ప్రదేశంగా రూపాంతరం చెందిందని స్థల పురాణ కథనం. పవిత్ర చక్రతీర్థం గురించి స్కాంద పురాణంలో కూడా ప్రస్తావించబడింది. స్కాంద పురాణం ప్రకారం పద్మనాభుడు అనే ఒక బ్రాహ్మణోత్తముడు ఈ ప్రదేశంలో కూర్చొని విష్ణుమూర్తి గురించి తపస్సు చేసుకుంటుండగా ఒక రాక్షసుడు ఇతనిపై దాడి చేశాడట. తనను రక్షించమని పద్మనాభుడు విష్ణుమూర్తిని వేడుకొనగా విష్ణుమూర్తి తన సుదర్శన చక్రాన్ని పంపాడని, ఆ సుదర్శన చక్రం ఆ రాక్షసుని వెంటాడి సంహరించిందని, ఆ రాక్షసుని సంహరించిన తర్వాత ఈ పవిత్ర జలంతో సుదర్శన చక్రం శుద్ధి చేయబడిందని, నాటి నుండి ఇక్కడ స్నానమాచరించిన భక్తులను ఈ సుదర్శన చక్రం రక్షిస్తుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఈ పవిత్ర చక్రతీర్థంలో స్నానం చేయడం వల్ల గోహత్య, బ్రహ్మహత్య వంటి పాతకాలు తొలగిపోతాయని భక్తులు విశ్వసిస్తారు. అంతేకాకుండా ఈ చక్రతీర్థంలోని నీటిలో ఔషధ గుణాలు మెండుగా ఉన్నాయని, ఈ నీటిలో స్నానం ఆచరించడం ద్వారా భక్తుల శారీరక మానసిక రుగ్మతలు తొలగుతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. అంతేకాకుండా ఈ చక్రతీర్థం యొక్క ఆలయ ప్రాంగణంలో స్వయంభూ శివలింగం కూడా ఉంది. అంతేకాకుండా చక్రతీర్థం సందర్శించడం అనేది భగవంతుని పాదాలను తాకినంత పుణ్యమని భక్తులు భావిస్తారు. ఇది భక్తులను వారి కష్టాల నుండి విముక్తి చేస్తుందని లక్షలాది మంది భక్తులు విశ్వసిస్తారు. ఈ పవిత్ర ప్రదేశం యొక్క మరో ప్రాధాన్యత ఏమిటంటే, తిరుమలలో బ్రహ్మోత్సవాల సమయంలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఉత్సవ విగ్రహాన్ని ఈ తీర్థానికి తీసుకువచ్చి ఇక్కడ పవిత్ర స్నానం చేయిస్తారు. ఈ పవిత్ర చక్రతీర్థం తిరుమల బస్ స్టేషన్ నుంచి రెండు కిలోమీటర్ల దూరంలోనూ, స్వామివారి సన్నిధి అయిన ఆనంద నిలయం నుంచి మూడు కిలోమీటర్ల దూరంలోనూ నెలవై ఉంది. ఇక్కడ స్వయంభూగా వెలిసిన శివలింగానికి మరియు సమీపంలోనే ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారికి భక్తులు విశేషంగా పూజలు సమర్పిస్తారు. తిరుమల పుణ్యక్షేత్రంలోని ఎంతో పవిత్రమైన మరియు మహిమాన్వితమైన ఈ చక్రతీర్థం గురించిన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ను మొదటిసారి చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే. ఓం నమో వెంకటేశాయ.